మంగళగిరి నియోజకవర్గంలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ యువతకి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, యువతకి ఎలాగైతే శరీర దారుఢ్యం అన్నటువంటిది ఎంత అవసరమో మనకు ముఖ్యంగా విద్యార్థులకి మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కలలకు ఆశయాలకు ప్రతిరూపమే ఈ యొక్క మంగళగిరి ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నటువంటిది. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, స్కేటింగ్ చేసేటటువంటి వసతి ఉంది, జిమ్ సౌకర్యం ఉంది, ప్లే ఏరియా ఉంది. ఇవన్నీ కూడా ఇంచుమించుగా 8,50,00,000 పైచిలుకు ఖర్చు పెట్టి దీన్ని డెవలప్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఈ యొక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మన మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అధికారులు, అటు రాజకీయవేత్తలు, మీ యొక్క శాసనసభ్యులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ యొక్క స్పోర్ట్స్ క్రీడా సముదాయాన్ని నిర్మించడం జరిగింది. ఒక్కొక్క దేశం ఆ యొక్క క్రీడలకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యతను బట్టి వాళ్ళు ప్రపంచంలోనే అత్యున్నత స్థాయికి చేరుకుంటా ఉన్నారు. అదే రకంగా భారతదేశం కూడా మన గౌరవ ప్రధానమంత్రి గారు రాబోయేటటువంటి కాలంలో మనకు గతంలో ఏషియన్ గేమ్స్ మనం నిర్వహించాం. అదేవిధంగా రాబోయేటటువంటి కాలంలో ఆయన ప్రపంచవ్యాప్తంగా మనం క్రీడలను నిర్వహించాలని, ఆయన ఒలింపిక్స్ నిర్వహించాలని ఆయన సంకల్పంతో ఉన్నారు. ఆ కలను సాకారం చేసుకునే దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆ ఒలింపిక్స్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా ఈ పోటీలు ఉంటాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టాలన్నటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఆయన ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నటువంటిది మంగళగిరిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ప్రతి దగ్గర కూడా పెట్టి స్పోర్ట్స్కి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. తప్పకుండా దీంట్లో మనం విజయం సాధిస్తామని నేను ఆశిస్తా ఉన్నాను.
Please subscribe Dot News.